మన గౌరవ కడప జిల్లా ఎస్పీ గారు అయిన శ్రీ హర్షవర్ధన్ రాజు యొక్క ఉత్తర్వుల మేరకు ఎర్రచందనము, గాంజా గురించి ఎక్కువ ఫోకస్ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో రవాణా చేయకూడదని చెప్పేసి చెప్పినందువలన నిన్న మాకు టీం ఫామ్ చేసేసి మాకు రావడానికి సమాచారం మేరకు మన బద్వేలు రూరల్ సిఐ విక్రమసింహ, అదేవిధంగా బద్వేలు రూరల్ ఎస్ఐ రవికుమారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం బయలుదేరి రాబడిన సమాచారం మేరకు ఎస్పీవై నెల్లూరు జిల్లా రోడ్డుకు దక్షిణ వైపు ఉన్న రేగుమానకుంట దగ్గర అక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. అక్కడ ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో రసూలు, ప్రసాదు, చిన్న వీళ్ళందరూ కూడా ఈ యొక్క మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా మర్రిపాడు గ్రామం వీళ్ళందరూ కూడా వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ రసూలు, ప్రసాద్ అనే వాళ్ళు వచ్చేసి ఈ ఫారెస్ట్ వాచర్గా పనిచేస్తున్నారు. గతంలో చిన్నయ్య కూడా పనిచేసేవాడు ఈ యొక్క ఫారెస్ట్ వాచర్గా. అదేవిధంగా వింజమూరు సంబంధించిన రామరెడ్డిని కూడా నలుగురు అరెస్ట్ చేసాము. మిగతా ముగ్గురు ఒక పారిపోయినారు, వాళ్ళు కూడా విచారిస్తున్నాము. అక్కడ ఒక అశోక్ లేలాండ్ వెహికల్ సంబంధించి యాభై తొమ్మిది దొంగలు లగేజ్ రెడీ చేసుకుని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అక్కడ రెండు మోటార్ సైకిల్ కూడా సీజ్ చేశాము, ఒక ఆరు మొబైల్ కూడా సీజ్ చేశాము. ఇది దాదాపు ఆ మోటార్ సైకిల్స్, ఆ దుంగలు నూట యాభై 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 తొమ్మిది దుంగలు, లేలాండ్ అవన్నీ కలిపి దాదాపు ఇరవై ఒక లక్షల రూపాయలు ఇరవై ఒక లక్షల రూపాయలు యొక్క విలువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. ముద్దాయిని నలుగురు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు పంపిస్తున్నాము. తిరుపతి కోర్టుకి, ఆర్ఎస్ కోర్టు సపరేట్ ఉంది తిరుపతికి, దాన్ని పంపిస్తున్నాము. ఇక మీద కూడా మేము ఈ యొక్క ఫారెస్ట్ సంబంధించి అయితే ఈ యొక్క ఈ యొక్క మన ఎర్రచందనం సంబంధించి నిఘా పెడతాము. ఖచ్చితంగా పాత ఎర్రచందనం కూడా వాళ్ళని నిఘా పెడతాము. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఈ ఫారెస్ట్ సంబంధించి ఎర్రచందనం రవాణా చేయడం అయితేనేమి, అదేవిధంగా వాళ్ళు కలిగి ఉండడం కానీ పనిచేస్తాము, కఠినంగా చర్య తీసుకుంటాం. అదేవిధంగా మా ఎస్పీ గారు కూడా ఈ యొక్క టీంని బాగా అభినందించారు. మన బద్వేలు రూరల్ సిఐ గారిని, అదే బద్వేలు రూరల్ ఎస్ఐ గారిని అందరూ కూడా ధన్యవాదాలు తెలిపారు. Thank you.